ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much. Shiva super market ఆధ్వర్యంలో ప్రొడక్ట్ కాబట్టి, స్వదేశంలో తయారయ్యే ఆయుర్వేదిక్ ప్రొడక్ట్ కాబట్టి మీరు డాబర్ మాయమ్మలారా అమ్మలాలో ఓ యమ్మలాలో డాబర్ ఉత్పాదన చిందులో అమ్మలాలో ఓ యమ్మలాలో డాబర్ డాబర్ రెడ్ టూత్ పేస్ట్ వల్ల మరి డాబర్ హనీ, అదేవిధంగా డాబర్ ఒడానిల్ ఇలాంటి ప్రొడక్ట్ మన స్వదేశీ ప్రొడక్ట్ కాబట్టి మరి మీరందరూ ఈ యొక్క ప్రొడక్ట్ను వాడండి, మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ దంత సంరక్షణకై డాబర్ రెడ్ టూత్ పేస్ట్ను వాడండి. వంద సంవత్సరాల గ్యారంటీ పళ్ళు మీరు మళ్ళా తొంభై ఎనభై ఏళ్ళు వచ్చినా కానీ సజ్ఞానం కూడా కట్టర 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 నలమచ్చు. కాబట్టి డాబర్ రెడ్ టూత్ పేస్ట్ను వాడవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాం. ఒడానిల్ ప్యాక్ ఫైవ్ మరియు డాబర్ షాని బ్రష్ మూడవ బహుమతిగా ముప్పై మందికి కన్సోలేషన్ ప్రైజ్. స్వదేశీ ప్రొడక్ట్ కాబట్టి మనం విదేశ మన దేశంలో ఆయుర్వేదిక్ పరకంగా ప్రకారంగా తయారైనటువంటి ప్రొడక్ట్ కాబట్టి డాబర్ రూట్ డాబర్ పోతుందో, రెడ్ పేస్ట్ తీసుకున్న వాళ్ళకి పోతుందో, మరి మీదే మూడు ప్రొడక్ట్లు ఎవరు కొంటే వాళ్ళకి పోతుందో మరి ఎవరికో తెలియదు. ఆ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ ప్రశాంత్ గారు మరి ఈ యొక్క ఆవిష్కరించడం జరిగింది మన ఎలక్ట్రికల్ స్కూటర్ ని. ప్రొడక్ట్ కాబట్టి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు బాగా దగ్గరనే ఉన్నట్లు చేయటమ్మా మీరు అంతా. బాపతి ఈ యొక్క lucky coupon opening book opening చేస్తున్నారు. మరి అందులో మీ యొక్క మీ యొక్క ప్రొడక్ట్ కొనండి, మీ పేరును అందులో రాపించి, మరి మీ పేరును ఇందులో లక్కీ కూపన్లో రాపించి ఆ లక్కీ డ్రాలో వేస్తే మూడిట్లల్లా మీకు ఏదైనా రావచ్చు, మీ అదృష్టం. మరి కాబట్టి మీరు ఆ ప్రొడక్ట్ను కొనండి. పేస్ట్ అదేవిధంగా మరి డాబర్ ఒడానిల్, మరి అదేవిధంగా ఈ మూడు ప్రొడక్టు కొని కూపన్లో మీ పేరు నమోదు చేసుకొని లక్కీ డ్రాలో ఆ కూపన్ వేసిన తర్వాత ఆగస్టు ముప్పై తారీఖు నాడు ముప్పై మందికి కన్సలేషన్ మరి ఇది ప్రోడక్ట్ ఓపెనింగ్ మరి మాజీ కౌన్సిలర్ గారు అదేవిధంగా మిత్రుడు మరి ఇద్దరు ఈ యొక్క ప్రోడక్ట్ను ఓపెనింగ్ చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆ డాబర్ రెడ్ టూత్ పేస్ట్ ఈ ఈ ప్రొడక్ట్ మూడు వందల గ్రామ్ ఇది కొని కూపన్లో మీ ఆ షాని ఫ్రెష్ మూడో మూడో ప్రోడక్ట్ ఇది. ఈ ప్రోడక్ట్ ఈ మూడిటల్లో ఏ ఒక్కటి తీసుకున్నా లక్కీ డ్రాలో మరి మీ యొక్క కూపన్ ఉంటుంది. ఆగస్టు ముప్పై తారీఖు నాడు డ్రా తీయబడుతుంది. ఆ డ్రా సార్ గారికి, ప్రశాంత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చినటువంటి మా అన్న తెలియజేస్తున్నాం. భాస్కర్ గారు, అదేవిధంగా వెలుగు కృష్ణ గారు, మన అల్లె రమేష్ అన్న గారు, మన శ్రీనివాస్ గారు, మరి వస్తుందేమో తెలియదు, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కౌన్సిలర్ అయిన వాళ్ళు.
అక్క చెల్లెలకు అందరికీ నమస్సుమాంజలు. డాబర్ శివ సూపర్ మార్కెట్ ఆధ్వర్యంలో డాబర్ వారి ఉత్పన్నాలపైన Dabur red paste three hundred grams మరియు డాబర్ ఒడోనిల్ ప్యాక్ ఆఫ్ ఫైవ్ మరియు షానిఫ్రెష్ టూ ప్లస్ వన్ ఈ ప్రోడక్ట్లో ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కానీ ఒక లక్కీ కూపన్ లభించును. ఈ లక్కీ డ్రా పైన బంపర్ ప్రైజ్ ఈ వెహికల్, రెండో బహుమతి డ్రెస్సింగ్ టేబుల్ మరియు కన్సోలేషన్ బహుమతులు కూడా కలవు ముప్పై మందికి. ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేయాలని మనవి.
సూపర్ మార్కెట్ ఆధ్వర్యంలో మరి డాబర్ వారి ఉత్పాదనైనటువంటి Dabur red tooth paste, Dabur Odonil pack five మరియు డాబర్ షాని ఫ్రెష్ మరి five hundred M L pack two plus one ఈ పై వాటిలో ఏ ఒక్కటినైనా తీసుకున్నచో లక్కీ డ్రాలో మీ కూపను అందు అందులో వేయబడును. మొదటి బంపర్ ప్రైజ్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎలక్ట్రికల్ స్కూటరు మొదటి బహుమతి, రెండో బహుమతిగా డ్రెస్సింగ్ టేబుల్, మూడో బహుమతిగా ముప్పై మందికి కన్సోలేషన్ ప్రైజెస్ ఇవ్వబడును. ఈ యొక్క ఆగస్టు ఈ యొక్క డ్రా ఆగస్టు ముప్పయో తారీఖు నాడు ఈ యొక్క లక్కీ డ్రా తీయబడును. మరి ఈ యొక్క డాబర్ వారి ఉత్పాదనలు కొనండి, ఈ లక్కీ డ్రాలో మీరు పాల్గొని ఈ యొక్క మూడు ప్రైజుల్లో ఏదన్నా ఒకటి మీరు పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.